అనంతపురం జిల్లా తాడిపత్రిలో municipal chairman J C Prabhakar Reddy ఇసుక అక్రమదారులకు వార్నింగ్ ఇచ్చారు. అధికారులు అక్రమ రవాణాను అడ్డుకోకపోతే తానే రంగంలోకి దిగుతానంటూ తన స్టైల్లో హెచ్చరించారు. తాడిపత్రి ప్రాంతంలో ప్రతిమా ఇన్ఫ్రాస్ట్రక్చర్, జయప్రకాష్ కంపెనీల పేరుతో నకిలీ ఇన్వాయిస్లు సృష్టించి ఇసుక అక్రమ రవాణా చేస్తున్నారని జేసీ ప్రభాకర్ రెడ్డి మండిపడ్డారు. ఇక ఈ రెండు కంపెనీలకు అనుమతి ఉందంటే తాను ఇసుక రవాణా వాహనాల జోలికి వెళ్లనని పేర్కొన్నారు. తాడిపత్రిలో చింతలపల్లి కృష్ణారెడ్డి పేరుతో అక్రమ దందా జరుగుతోందన్నారు జేసీ. ఇంతవరకు అక్రమంగా ఇసుక రవాణా చేసింది చాలని, ఇప్పటికైనా మానుకోవాలని జేసీ ప్రభాకర్ రెడ్డి హితవు పలికారు. అధికారులు తాను అడిగిన ప్రశ్నలకు సమాధానం చెప్పకపోతే ఇసుక అక్రమ రవాణా చేసే అన్ని వాహనాలను అడ్డుకుని రోడ్డుపైనే గాలి తీసేస్తామని హెచ్చరించారు జేసీ.
ఇన్ఫ్రాస్ట్రక్చర్ లిమిటెడ్, జయప్రకాష్ ఈ రెండు పేపర్లు పెట్టి ఇసుక తోలుతారు. నేను మీడియా ముందర అడుగుతున్నా, మీరు ఎవరైనా సరే ఎమ్మెల్యేలు కానీ ఎంపీలు కానీ లేదా ఇతర ఎవరైనా సరే ఈ Pratima infrastructure limited, Jayaprakash power venture limited ఇవి నిజమైనవని ఒక మాట చెప్పండి. నేను తాడిపత్రి మధ్యలో వచ్చి మీకు సారీ చెప్పుకుంటా. ఎందుకే ఇంత దొంగగా దొరుకుంటున్నారు? ఇక్కడ కృష్ణారెడ్డి ఎవరు ఉంది, చింతపల్లి కృష్ణారెడ్డి. డ్రైవర్ అడిగితే చింతపల్లి కృష్ణారెడ్డి. వేరే బతుకులు ఎవరు నీకు? దోచినంతా దోచినారు, ఇంకా మానుకోండి, వదలరు. నేను చెప్తున్నా కదా, ఉంది లేదా కలెక్టర్ రెవెన్యూ వాళ్ళకి చెప్తున్నా, పోలీసు వాళ్ళు మా డిఎస్పీ చెప్తున్నా, ఆయన చాలా అవస్థపడుతున్నాడు. మా డిఎస్పీ గారు చాలా చాలా అవస్థపడుతున్నాడు. డిఎస్పీ గారు చెప్పగలరా ఇది నిజమని? మైనింగ్ వాళ్ళు చెప్పగలరా? అంటే అశోక్ అశోక్ ఏం పేరు, విజయ్ కుమార్ చెప్పగలరా? మీ ఏఎస్పీ గారు ఉన్నారు, ఏం పేరు ఏం పేరు గారు ఉన్నారు. రేపు లోపల చెప్పండి ఇవి కరెక్ట్, ఇవి కరెక్ట్ అని మీరు చెప్పండి. మేము రోడ్లేకి కాదు యాడికి పో. ఏమనంటే ఎస్సీలా, ఎస్సీలు మంచోళ్ళు.